ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో అపర ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ప్రారంభ మరియు ముగింపు తేదీల గురించి, ఈ ఏకాదశి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. సంవత్సరంలో సాధారణంగా 24 ఏకాదశులు ఉంటాయి. శ్రీ క్రోధినామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఏకాదశి తిథి ప్రారంభం 2వ తేదీ జూన్ 2024 సంవత్సరం ఆదివారం ఉదయం 5:05 ప్రారంభమై 3వ తేదీ జూన్ 2024 సంవత్సరం సోమవారం తెల్లవారుజామున 2:41 ముగుస్తుంది. ప్రారణ సమయము 3వ తేదీ సోమవారం ఉదయం 8:06 నుండి 8:24 వరకు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన అన్ని పాపాలు తొలగిపోతాయి. అపర ఏకాదశి రోజున ఉపవాసం ఉండే భక్తులు వారి గత మరియు ప్రస్తుత దుష్కర్మలు క్షమించబడతాయి. ఈ ఏకాదశిని అంజల ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఏకాదశి రోజున తెల్లవారక ముందే నిద్ర లేచి స్నానం చేసి పూజా మందిరాన్ని పూజ కొరకు అలంకరించుకోవాలి. విష్ణుమూర్తికి తులసి ఆకులు, గంధం, పువ్వులు, పండ్లు, నైవేద్యం, అగరబత్తులతో పూజకు సిద్ధం చేసుకోవాలి. ఉపవాసం విజయవంతం కావాలని భగవంతుని ఆశీర్వాదం కోసం ప్రార్థించాలి. భక్తులు విష్ణు యొక్క శ్లోకాలు మరియు మంత్రాలు అలాగే అపర ఏకాదశి వ్రత కథను పఠిస్తారు. అనంతరం హారతి నిర్వహించి భక్తులు మిఠాయిలు పంచిపెడతారు. ఈ రోజున భక్తులు పూర్తిగా లేదా పాక్షికంగా ఉపవాసం చేస్తారు. పాక్షిక ఉపవాసం చేసేవారు పండ్లు మరియు పాలు మినహా బియ్యం, ధాన్యాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి మరియు ఇతర ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. విష్ణు చాలీసా మరియు విష్ణు సహస్రనామం వంటి శ్లోకాలు మరియు మంత్రాలను పఠించడం ద్వారా విష్ణును ఆరాధించడానికి భక్తులు ఏకాదశి నాడు రాత్రంతా మేల్కొని జాగరణ చేస్తారు. ద్వాదశి రోజున భక్తులు సూర్యోదయానికి ముందు స్నానం చేసిన తర్వాత విష్ణుకు పూజ మరియు హారతి నిర్వహిస్తారు. తర్వాత పండ్లతో ఉపవాసం విరమిస్తారు. ఏకాదశి ఉపవాసాలను పూర్తిగా భక్తితో పాటించాలి. ఉపవాసం పాటించేటప్పుడు చెడు ఆలోచన నుండి మనసును దూరంగా ఉంచాలి. అబద్ధాలు చెప్పకుండా, చెడుగా మాట్లాడకుండా ధర్మబద్ధమైన మార్గాన్ని కొనసాగించడం చాలా అవసరం. ఈ ఆచారాలు, వ్యవహారాలు అన్ని పాటించడం వల్ల అనేక పుణ్యాలు లభిస్తాయి మరియు పాపాలు తొలగిపోతాయి. అపర ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాము. అపర ఏకాదశి నాడు ఉపవాసం ఉండే భక్తులు ఉపవాసం యొక్క అర్థము మరియు దాని ప్రయోజనం అర్థం చేసుకోవడానికి ప్రతి ఏకాదశికి ఒక కథ ఉంటుంది. ఒకప్పుడు మహిధ్వజ అనే దయగల రాజు పరిపాలించాడని పురాణాలు చెప్తున్నాయి. అతని తమ్ముడు వజ్రధ్వజుడు ప్రజల్లో అతని ప్రజాదరణను చూసి అసూయపడ్డాడు. ఒకరోజు అవకాశవాది వజ్రధ్వజుడు మహిధ్వజుని చంపి అతని శవాన్ని పీపుల్ చెట్టు కింద పాతిపెట్టాను. అతని అకాల మరణము మరియు అసహజ మరణం కారణంగా మహిధ్వజుడు ఒక దిష్టిబొమ్మగా మారి చెట్టు మీదనే ఉండి వెళ్ళేవాన్ని కలవరపెట్టసాగాడు.
ఒకరోజు ఆ దారిన వెళ్తూ ధౌమ్య మహర్షి భూతదయ వేధించి జ్ఞాని తన జ్ఞానేంద్రియాల ద్వారా విసుగును సృష్టించడం వెనుక ఉన్న కారణాన్ని అర్థం చేసుకున్న అతను తన దుస్థితి నుండి బయటపడేయాలని నిర్ణయించుకున్నాడు. ధౌమ్య ఋషి స్వయంగా అపర ఏకాదశి వ్రతాన్ని పాటించాడు. అతను ఉపవాసం పాటించడం ద్వారా పొందిన పుణ్యమంతా రాజు మహిధ్వజకు ఇచ్చాడు. మరియు ఆ విధంగా రాజు తన మాయ నుండి విముక్తి పొందాడు. మోక్షం మరియు విష్ణువు యొక్క నివాసం పొందడానికి సహాయం చేసినందుకు ధౌమ్య ఋషికి కృతజ్ఞతలు చెప్పాడు. శ్రీకృష్ణుడు మరియు పాండవుల్లో పెద్దవాడైన యుధిష్ఠిర్ రాజు మధ్య జరిగిన సంభాషణ అపర ఏకాదశి మహిమను వర్ణిస్తుంది. అపర ఏకాదశి తమ అపరాధాల ఫలితంగా పశ్చాత్తాపం నుండి బాధపడే వారికి విముక్తినిస్తుంది. అపర ఏకాదశి రోజున కఠోరమైన ఉపవాసం పాటించడం వలన లేదా సంపూర్ణ భక్తితో శ్రీ మహావిష్ణు ఆరాధించడం వల్ల పాపాలన్నీ తొలగుతాయి. ఈ రోజున భక్తులు తమకు అపారమైన సంపద మరియు శ్రేయస్సును ప్రసాదించే లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. హిందూ పురాణాలు మరియు గ్రంథాల ప్రకారము పవిత్రమైన కార్తీక మాసంలో గంగా నదిలో పవిత్ర స్నానం చేసినంత ప్రయోజనము ఈ ఉపవాసము అందిస్తుంది. అపర ఏకాదశి నాడు ఉపవాసం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు 1000 గోవులను దానం చేయడము మరి అశ్వమేధ యాగం వంటి పవిత్రమైన యజ్ఞాలు నిర్వహించడం వంటిది. భారతదేశం అంతటా పూర్తి భక్తితో జరుపుకున్న అపర ఏకాదశి ఉపవాసం యొక్క ప్రాముఖ్యతను బ్రహ్మపురాణంలో చెప్పబడింది. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో దీన్ని అనేక పేర్లతో పిలుస్తారు. ఈ ఏకాదశిని పంజాబ్, హర్యానా, జమ్మూ మరియు కాశ్మీర్లో భద్రకాళి ఏకాదశి అని పిలుస్తారు. ఒరిస్సా అపర ఏకాదశిని జలక్రీడా ఏకాదశి అని పిలుస్తారు మరియు ఇది జగన్నాథ భగవంతుడు అంకితం చేయబడింది. అపర ఏకాదశి ఆచరించే భక్తుడు అంతులేని ఐశ్వర్యాన్ని, ప్రయోజనాలను కలిగి ఉంటాడు. ఎందుకంటే అపర్ అనే పదానికి అపరిమితమైనది అని అర్థము.